శ్రీకృష్ణాష్టమి సందర్భంగా VEMULAWADA రాజన్న ఆలయంలో స్వామివారి అద్దాల మండపంలో డోలోత్సవాన్ని ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం ఆలయ ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, ఈ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ పూజలు, శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి, శ్రీ గోపాలకృష్ణ స్వామి, శ్రీ సీతారామచంద్ర స్వామి వార్లకు కృష్ణాష్టమి సందర్భంగా పంచోపనిషత్తు ద్వారాభిషేకం వేద మంత్రాలతో నిర్వహించారు. ఆలయ అద్దాల మండపంలో చిన్ని కృష్ణుని వేషంలో ఉన్న చిన్నారులతో ఆలయ అర్చకులు ఉట్టి కొట్టించారు. అనంతరం డోలోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి సంవత్సరం లాగానే రాజన్న అనుబంధ దేవాలయమైన శ్రీ భీమేశ్వర స్వామి వారి ఆలయంలో సాయంత్రం 6 గంటలకు మహాభిషేక ప్రదోష పూజను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.